జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ, వడ్డేపల్లి మున్సిపాలిటీ బీజేపీ అధ్యక్షుడిని. ప్రధాన సమస్య ఏమంటే, మనం ముందు నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాం, కాలనీలో అతిపెద్ద సమస్యలు ఉన్నాయి. మురికాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, మ్యాన్ హోల్స్ కానీ, విద్యుత్ పరంగా కూడా చాలా సమస్యలు ఉన్నాయని చెప్పుకుంటూనే వస్తున్నాం ముందు నుంచి కూడా. మనం వాటి గురించి రెండు మూడు సార్లు మున్సిపల్ కమిషనర్ గారిని మున్సిపల్ కమిషనర్ గారిని కలవనిక పోయినాము. కలవనిక పోతే వినతి పత్రాలు తీసుకుని ఆయన అందుబాటులో లే అందుబాటులో లేడు. సో అందుబాటులో లేకపోయినా పనులైనా చేస్తాడేమో అనుకుంటే అవి కూడా చేస్తలేడు. ఎందుకు చేస్తాడో మాకైతే ఏం అర్థం అవుతలేదు. ఇక ఇప్పుడు ఏమంటే ఇక్కడ అదో మురికాలువలు ఉన్నాయి, సీసీ రోడ్లు లేవు. ఆ మురక ఆ మురికలో నీళ్ళు అక్కడ పోయి మొత్తం ఫ్లాట్లు లేకపోయి ఆ నీళ్ళు మొత్తం ఎక్కువ కొద్దీ దోమలు దోమలు పడడం వలన, ఇంట్లోకి రావడం వలన దోమలు మొత్తం డెంగ్యూ, మలేరియా ఇటువంటి వ్యాధులు ప్రబలుతూ ప్రబలుతున్నాయి. చిన్నపిల్లలు తిరుగుతూ తిరుగుతారు ఈ రోడ్డుకి మొత్తం చిన్నపిల్లలే. చిన్నపిల్లలు తిరుగుతూ కూడా పట్టించుకోవడం లేదు. పశువులు తిరిగే చోట సీసీ రోడ్లు వేశారు, మనుషులు తిరిగే చోట సీసీ రోడ్లు వేయలేదు. అట్నే శేఖర్ ఒకసారి అక్కడ చూపెట్టు. అది విద్యుత్ స్తంభం దాదాపు కంటే కూడా సంవత్సరం పైనే సంవత్సరం పైనే దాన్ని పాతి దాని ఇంతవరకు దానికి విద్యుత్ కనెక్షన్ లేదు, ఏమీ లేదు. దయచేసి కమిషనర్ గారు మీరన్న మీరు ఖచ్చితంగా పట్టించుకోవాల్సింది కో కోరుతున్నాము. విద్యుత్ అధికారులు కూడా పట్టించుకోవాలని కోరుతున్నాము. కరెంటు వచ్చిపోవడం కూడా జరుగుతుంది. కరెంటు నిరత నిరంతరం ఉన్న ఉండట్లేదు. దయచేసి పట్టించుకోండి. మీరు పట్టించుకుని ఎడల మేము ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. ఇక మీదట మీరు పట్టించుకోకపోతే కలెక్టర్ కలెక్టర్ గారితోనే మేము సంప్రదింపులు చేపడతామని మీకు తెలియజేస్తున్నాము. జై.